గ్లోబల్ ఐకాన్ ఫౌండేషన్ ఛైర్మన్ అస్లామ్ అక్తర్ జన్మదిన వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బస్టాండ్ సమీపంలోని ఫౌండేషన్ క్యాంపు కార్యాలయంలో విద్యార్థులకు పుస్తకాలు, మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సలీమా, సైదా బేగ్సా, వాసు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గ్లోబల్ ఐకాన్ చైర్మన్ అయినటువంటి షేక్ అస్లం గారి పుట్టినరోజు సందర్భంగా స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి వారి పుట్టినరోజు సందర్భంగా వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు చాలామంది వచ్చారు. అలాగే పిల్లలకి కూడా పుస్తకాలు, పెన్సిల్స్, పెన్నులు ఆ విధంగా ఇచ్చారు. చారిటబుల్ ట్రస్ట్ లాగా గ్లోబల్ ఐకాన్ ట్రస్ట్ ఉంది కాబట్టి ఆ ట్రస్ట్ ద్వారా వారు చాలామంది పిల్లల్ని ప్రోత్సహించి వాళ్ళకి పుస్తకాలు అవన్నీ పంపిణీ చేశారు. అలాగే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మస్తాన్ అలీ గారు కూడా వచ్చారు.
నమస్తే అండి, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్. నేను షేక్ అస్లం అనే నేను గత కొన్ని సంవత్సరాల నుండి నేను నా education consultancy global icon education consultant చేస్తున్నాను. దాంతోపాటు పలు సేవా కార్యక్రమాలు, అంటే ఒక ఫౌండేషన్ నిర్మించాను 10 సంవత్సరాల ముందునే. అది పేదరికంలో ఉన్న వాళ్ళు, బలహీన వర్గాలకి, ఇంకా పేద ప్రజలకి ఎవరైతే మనకు అనుకూలంగా వాళ్ళకి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఏదైనా కౌన్సిలింగ్ కానీ, లేక వేరే పరంగా బుక్స్ పరంగా కానీ, లేక ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకి ఏదైనా బట్టల తరపున, క్లోత్స్ తరపున కానీ మనం మన ఒక సంస్థ గ్లోబల్ ఐకాన్ ఫౌండేషన్ ఇది గత 10 సంవత్సరాలు చేస్తున్నాము. ఇదే మేము కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో మనకు ఈవెంట్గా ఏదైతే ఈవెంట్స్ ఉంటాయో, లేక బర్త్డే, నా బర్త్డే కావచ్చు, ఇండిపెండెన్స్ డే కావచ్చు, ఉమెన్స్ డే కావచ్చు, దాని పరంగా నేను సేవా కార్యక్రమంలో మన తోటి టీం ఎవరైతే నాతో సపోర్ట్గా ఉన్నారో వాళ్ళందరితో కలిసిమెలిసిగా ఒక టీం వర్క్లా చేసి దాన్ని మేము ఇక్కడ ఏదో మన ప్లేస్లో మనం మా స్తోమతను బట్టి మనం ఆ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నామండి. ఈరోజు కూడా మనం పిలిచినందుకు, వచ్చినందుకు, నేను పిలిచినందుకు అందరూ వచ్చారు. మా టీం వచ్చారు, మా ఫౌండేషన్ మెంబర్స్ వచ్చారు. వచ్చి దగ్గరుండి దాన్ని సక్సెస్ చేయడానికి వాళ్ళే కారణం. నేను వాళ్ళకి ఇంకా ఎక్స్ మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ గారు ఆయన కూడా పిలవంగానే వచ్చి ఈ కార్యక్రమాన్ని వచ్చి నన్ను దీవించి వెళ్ళారు.
మస్తాన్ అలీ గారు. కార్యక్రమం కూడా
దానికి కూడా నేను ఆయన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, thanks తెలియజేస్తున్నాను. So mostly I request everybody to please cooperate in this regard in the coming next future so that I can
Sheikh Salima గారు, గుంటూరు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు, వారు కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని షేక్ అస్లం గారి పుట్టినరోజు సందర్భంగా ఓ రెండు మాటలు చెప్పవలసింది కోరుతున్నాం. షేక్ సలీమా గారు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు అస్లాం గారి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మరి పేద పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. మరి ఉన్న రోజుల్లో ముందు ముందుకి మంచి స్థాయి ఎదగాలని మా టీం వరకు అందరు మేము ఆయనకి సపోర్ట్ చేసి ముందు మంచి దారిలో తీసుకెళ్తామని ఆయన చేసిన ప్రతి కార్యక్రమం 10 సంవత్సరాలుగా ఇక్కడి నుంచి చేస్తున్నారు. ఇంకా ముందు ముందు మంచి ఒక స్థాయిలో వచ్చి నలుగురు ప్రజలకి, మాలాంటి మహిళలకి సపోర్ట్ చేయాలి. ఇంకా మంచి కార్యక్రమాలు ఇలాంటి పేద పిల్లలకి హోమ్లెస్ చేసుకొని ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా చేయాలి, మంచి పదవి రావాలని చెప్పేసి మేము దేవుణ్ణి ఇంకా వచ్చేసరి ముందు మంచి సెలబ్రేషన్ చేసుకొని అలాగే పేదలకు ఇంకా సాయం చేయాలని మా మానవతా పరిరక్షణ సమితి జిల్లా ప్రెసిడెంట్గా నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.